హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్నారు ALIKHANKRK ఛానల్. ఎవరైనా సరే మన ఛానల్లోకి ఫస్ట్ టైం వచ్చి చూస్తున్నట్టుంటే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. అలాగే ఫ్రెండ్స్, మనకి స్క్రీన్ పైన కనబడుతున్న పొట్టేళ్ళు అనేది అయితే అమ్మకానికి వచ్చినాయి అనమాట. మీకు ఎవరికైనా సరే ఇంట్రెస్ట్ ఉంది కొనుక్కుంటాం అనుకుంటే కనుక మీరు ఆ రైతుని అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. ఆ రైతు నెంబర్ అయితే మేము టైటిల్ ఇచ్చాము. అలాగే ఫ్రెండ్స్, ఈ మొత్తం ఇవన్నీ వచ్చేటప్పటికైతే వంద పొట్టేళ్ళు అయితే ఉన్నాయన్నమాట. మీకు ఇంట్రెస్ట్ ఉందనుకుంటే కనుక మీరు ఆ రైతుని అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. అలాగే ఫ్రెండ్స్, మన ఇప్పుడు మీ దగ్గర ఉన్నటువంటి పొట్టేళ్ళు ఆవులు కనుక మన ఛానల్ ద్వారా ఇలా పోస్ట్ చేయాలని మీరు అనుకుంటే కనుక మన ఛానల్ నెంబర్ అయితే స్క్రీన్ పైన అయితే ఇచ్చాం ఫ్రెండ్స్. దానికైతే మీరు వాట్సాప్ అనేది చేయొచ్చు. అలాగే వాట్సాప్ చేసాక ముందు ఏంటంటే వీడియో తీసే ముందు మీ ఫోన్ అనేది అడ్డంగా తిప్పి రెండు నిమిషాలు వీడియో అనేది అయితే ఫుల్గా తీసి మాకు పెట్టండి ఫ్రెండ్స్. రెండు నిమిషాలు వీడియో అయితే పక్కా ఉండాలన్నమాట. అలాగే దాని డీటెయిల్స్ ఫుల్గా ఇచ్చారంటే మాత్రం మేము అనేది అయితే పోస్ట్ చేయడానికి అయితే సులువుగా ఉంటుంది అనమాట. డీటెయిల్స్ అంటే ఫుల్గా అంటే ఏం లేదు ఫ్రెండ్స్, దా జీవన్ది మొత్తం ఏంటంటే ఇప్పుడు ఏమైనా సరే ఆవు అమ్మాలనుకుంటే కనుక అది ఎన్ని లీటర్ పాలు ఇస్తుంది, దాని ధర ఎంత చెప్తున్నారు, దాని లొకేషన్ ఎక్కడ ఉంది అని కనుక మాకు పెట్టారంటే కనుక మాకు ఫ్రీగా ఉంటుంది అనమాట. పోస్ట్ చేయడానికి అయితే సులువుగా ఉంటుంది. అలాగే ఫ్రెండ్స్, ఈ పొట్టెల గురించి అయితే ఇప్పుడు మాట్లాడుకుందాం. ఈ పొట్టెలు వచ్చేటప్పటికైతే మొత్తం వచ్చేటప్పటికైతే వంద పొట్టెలు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. అలాగే బరువు విషయానికి వస్తే ముప్పై ఐదు నుంచి నలభై కేజీల వరకు ఉంటుంది అనమాట. జత వచ్చేసి అయితే ముప్పై ఆరు వేలు అయితే చెప్తున్నారు ఫ్రెండ్స్. థర్టీ సిక్స్ థౌజండ్ అయితే చెప్తున్నారు. మీకు ఎవరైనా సరే ఇంట్రెస్ట్ ఉంది కొనుక్కుంటాం అనుకుంటే కనుక మీరు ఆ రైతుని అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. అలాగే ఫ్రెండ్స్, దీని లొకేషన్ వచ్చేసి తెలంగాణ కామారెడ్డి జిల్లా అన్నమాట. అలాగే ఫ్రెండ్స్, మీకు ఎవరైనా సరే ఈ నచ్చిన పొట్టేళ్ళు కావాలనుకుంటే కనుక మీరు ఆ రైతుని అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. ఆ రైతు నెంబర్ అయితే మేము టైటిల్ ఇచ్చాం ఫ్రెండ్స్. అలాగే ఫ్రెండ్స్, ఇది వచ్చేటప్పటికి చూసుకుని ఫ్రెండ్స్, ఇక్కడ మొత్తం వచ్చేటప్పటికైతే వంద పొట్టేళ్ళు అయితే ఉన్నాయన్నమాట. వంద పొట్టేళ్ళు వాటి ఒక్కొక్క దాని బరువు వచ్చేటప్పటికైతే ముప్పై ఐదు నుంచి స్టార్టింగ్ అనమాట. ముప్పై ఐదు నుంచి నలభై కేజీల వరకు అయితే ఉండదు అనమాట ఫ్రెండ్స్ దాని బరువు. అలాగే జత వచ్చేటప్పటికైతే ముప్పై ఆరు వేలు చెప్తున్నారు ఫ్రెండ్స్. థర్టీ సిక్స్ థౌజండ్ అయితే చెప్తున్నారు. మీకు ఎవరికైనా సరే ఇంట్రెస్ట్ ఉంది కొనుక్కుంటాం అనుకుంటే కనుక మీరు ఆ రైతుని అయితే కనెక్ట్ అవ్వచ్చు. ఓకే ఫ్రెండ్స్, thank you. ఉంటా ఫ్రెండ్స్.